Hi Namaste Na Appair Prithvi Raj and you're watching TG Telugu Garam. Don't forget to subscribe. విజయవాడలో విధ్వంసం పుస్తకావిష్కరణ సభలో చంద్రబాబు కుర్చీ మడత పెట్టే డైలాగ్తో జగన్ పై విరుచుకుపడ్డారు ఈరోజు సీఎం జగన్ సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడతపెట్టే సమయం వచ్చిందన్నారు నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత మా టీడీపీ కార్యకర్తలు జన ప్రజలు కుర్చీలు మడత అందరూ కుర్చీలు మడత నీ కుర్చీ లేకుండా పోతుంది అని చంద్రబాబు హెచ్చరించారు ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు పెట్టే సమయం వచ్చింది చొక్కా చేతులు మడత పెడతాడంట నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడతబెడతారు ఈరోజు సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడత మడతబెట్టే సమయం వచ్చింది నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడత పెడతారు అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి నీ కుర్చీ లేకుండా పోతుంది ముఖ్యమంత్రి హోదా ఉన్నావు ఎన్నికలంటే ద్వంద్వ చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత బెట్టడం కొట్టుకోవడానికి కాదు ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని మరొకసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా